హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మీకు ఒక పచ్చడి చూపిస్తానండి. ఏటి పచ్చడి అని అనుకుంటారేమో, ఈ పచ్చడి నిమ్మకాయ అండి. నిమ్మకాయలు ఎప్పుడు ఎక్కువగా తెచ్చుకుంటానండి నేను. రసం పిండుకొని ఏడు గింజలు తాగుతూ ఉంటానన్నమాట. ఆ మిగిలిన నిమ్మకాయలకి ఏం చేస్తానంటే కొంచెం ఇంకా వాడిపోతాయి, ఎక్కువ రోజులు అయిపోయింది అని అనుకున్న సమయంలోనూ ఆ మిగిలిన నిమ్మకాయల్ని చక్కగా కోసేసి చిన్న ఉప్పు పసుపు వేసి వదిలేస్తానండి. అది అలాగా వదిలేసిన తర్వాత ఒక ఇరవై రోజుల వరకు కూడా దాన్ని అలా ఉంచేస్తాను. ఉంచిన తర్వాత ఆ ముక్కని చూడండి, ఇలాగా కారం కలుపుకుంటూ కారం కలుపుకుంటూ అలాగే ఉప్పు కారం ఆవాలు కొంచెం మెంతులు అలాగే వేసుకోవాలండి. వేసుకొని పోపు వేసుకుని తీ పెట్టుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుందండి మనకి నిమ్మకాయ పచ్చడి. ఇంకా వర్షాలు పడుతున్నాయి కదండి, నోరు అసలు ఏం తినాలనిపించదు. కానీ నిమ్మకాయ పచ్చడి మాత్రం ఖచ్చితంగా వేడి వేడి అన్నంలోనండి కాస్త నిమ్మకాయ పచ్చడి వేసుకొని అందులో కొంచెం నువ్వుల నూనె కానీ నెయ్యి కానీ పోసుకొని తింటే మరి ఇంకా చేపలు కానీ మాంసం కానీ ఏమీ తినాలనిపించదండి. అంత కమ్మటి నిమ్మకాయ పచ్చడి అండి. అంటే మనకి కొంచెం కొంచెం ఉండేటప్పుడు నిమ్మకాయల్ని మనం ఈ విధంగా మనం స్టోరేజ్ చేసుకుంటానండి. అప్పుడు ఇరవై రోజుల తర్వాత మనకి ఇంట్లో కావాల్సిన పచ్చడి మాత్రం ఖచ్చితంగా తయారైపోతుందండి. నేనేంటంటే కొలతలు చెప్పట్లేదు, ఎందుకు కొలతలు చెప్పట్లేదు అంటే అండి, కొంచెం పచ్చడి అండి. నాకు ఇంట్లో కారం ఉంటుంది, ఎప్పుడు కారం ఉంటుంది, పచ్చళ్ళు చేస్తుంటాను కదా, కారం ఎప్పుడు కూడా ఉంటుందండి. పొడి కారం ఆడిస్తుంటాను, పెద్ద మిరపకాయ కారం ఆడిస్తూ ఉంటానండి. అది కొంచెం స్వీట్నెస్ వస్తుందండి ఆ మిరపకాయ కూడాను. మనకి ఆ కారం వేసుకుంటే చక్కగా పచ్చళ్ళు కూడానండి. ఇలా చూడండి, సైకిల్తో తిప్పుతారు పచ్చళ్ళు, అలా కాదండి, ఈ పచ్చళ్ళు చాలా రుచిగా ఉంటాయి, అంత బాగుంటుంది, కమ్మగా ఉంటుందండి ఈ పచ్చడి అయితే. ఈ నూనె ఏమేసాను అని అంటానండి, నూనె అయితే నాకు ఇంట్లో కొంచెం నువ్వుల నూనె ఉన్నది, వేరుశనగ ఉన్నది, అలాగే నేను గోల్డ్ డ్రాప్ ఎక్కువగా వాడుతానండి. ఈ నిమ్మకాయలు నిమ్మకాయ పచ్చళ్ళకి వేరుశనగ వేసానండి నేనైతే. వేరుశనగ నూనె కొద్దిగా వేడి చేసి అందులో కొంచెం మనకి ఆవాలు, మెంతులు, అలాగే రెండు ఎండుమిర్చి, కరివేపాకు రెమ్మలు ఒక నాలుగు, అలాగే మనకి ఎల్లుల్లి రెమ్మలు ఒక ఆరు, అలాగా ఫ్రై చేసి చల్లారబెట్టుకున్న తర్వాత ఇదిగోండి మనం ఇలా కలిపి పెట్టుకున్నమాట. కారం సరిపడగా వేసుకొని మనకి ఉప్పు, పులుపు, కారం అన్నీ కరెక్ట్గా ఉండాలండి. కరెక్ట్గా లేదనుకోండి బూజు కట్టేస్తూ ఉంటుంది అన్నమాట. నాకైతే అన్నీ కరెక్ట్గా ఉన్నాయండి. ఉప్పు ఊరబెట్టేటప్పుడు వేసింది సరిపోలేదండి కారం కలిపాక.
కాస్త కారంలో మళ్ళీ నిమ్మకాయ పచ్చళ్ళు ఉప్పు కలపాలనండి, అంతే ఇంకేం లేదు. ఈ ఇవైతే అండి పెద్దగా కలర్ఫుల్గా అనిపించవండి. ఎందుకు అని అంటేనండి ఇందులో కలర్స్ కలపడం కానీ ఇలాంటివి ఏమీ నేను చేయనండి. ఎందుకంటే మన ఇంట్లో తయారు చేసుకున్న పచ్చళ్ళు కాబట్టి అండి మనకి కలరేనండి. కారం మాత్రం మంచి కలర్తో ఆడిస్తాను. మిరపకాయ మంచి కొత్త మిరపకాయ ఆడిస్తాను. కలర్ఫుల్గా ఉంటుందండి కాయ కూడాను. డా అంటే నలుపు వచ్చే కాయ గట్టా నేను ఆడించనండి. నలుపు వస్తే కారం నలుపు అయిపోతుంది. అందుకనే రెడ్ కలరు కాయ తీసుకొని ఆడిస్తూ ఉంటానండి. చూసారా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ ఒక్క లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఉంటేనే ఛానల్ ముందుకెళ్తుంది. మీ ఆదరాభిమానులు ఉంటేనే ఛానల్ ముందుకెళ్తుంది. ఈ ఛానల్కి సపోర్ట్ చేస్తున్న మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. మీరెంతో నాకు ప్రోత్సాహం ఇచ్చి ముందుకు నడిపిస్తున్నారు ఫ్రెండ్స్. మీ ప్రోత్సాహం ఉంటే ఖచ్చితంగా ఈ ఛానల్ చేయడానికి నాకు కూడా ఇంట్రెస్ట్ కలుగుతుంది. మీ లైక్ వల్లేనండి ముందుకు వెళ్ళాలని అనిపిస్తుంది ఫ్రెండ్స్. బాయ్ అండి. ఒక్క లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఈరోజైతే సత్య వంటింట్లో నిమ్మకాయ పచ్చడి ఫ్రెండ్స్. నిమ్మకాయ పచ్చడి చాలా బాగుంది, చాలా రుచిగా ఉంది కూడానండి. ఇలా మిగిలిపోయిన నిమ్మకాయల్ని మనం వేస్ట్ చేయకుండా అప్పుడప్పుడు కూడా కోసి మనం ఉప్పులో ఊరేసేసుకొని కొంచెం పసుపు చల్లి ఉంచుకుంటే ముక్క మెత్తబడాక మనం చక్కగా పోపు వేసుకున్నాం అనుకోండి, కారం అది అన్నీ వేసుకొని పోపు వేసుకున్నాం అనుకోండి, కమ్మగా ఉంటుంది. మనకి రెడీమేడ్గా వేడి వేడి అన్నంలో తినటానికి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. బాయ్ అండి.